మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్ అందరికీ Guntur, how are you? Thank you, thank you so much నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేసినందుకు. సౌరా ఈవెంట్స్ వారికి thank you so much. మేమైతే మంచి మంచి ఎంటర్టైన్మెంట్ స్కిట్లతో అయితే మేమందరం రెడీగా ఉన్నారు. మీరు రెడీయా? మరి మీరు రెడీ, మేము రెడీ. మరి మామూలుగా ఉండదు, మనం అందరం ఎంజాయ్ చేద్దాం మంచిగా. అలాగే మాతో పాటు ఇక్కడికి వచ్చిన హరిప్రియ గారికి.
అందగత్తెల గురించి ఒక అందగాడు మాత్రమే చెప్పగలడు, ఎవరు చెప్పలేరు. Yes or no? మరి యూట్యూబ్లో తన చేపల కూరతో సూరమ్మత్తగా, అలాగే the number 1 team in Jabardasth Sudigali Sudheer టీంలో తలుక్కును మెరిసే తారగా, ఆ తర్వాత ఆటో రామ్ ప్రసాద్ గారి టీంలో ఇప్పుడు నెంబర్ 1 లేడీ గెటప్లో ఉన్నటువంటి మా హరికృష్ణ ఎలియాస్ హరిప్రియ. ఇప్పుడే ఫ్లయింగ్ కిస్లా కుర్రాలు ఉండొద్దా? ఆ తర్వాత ఇంకొక కంఠం గురించి చెప్పాలండి. నిజంగా కోకిల కూడా ఎంతో ముచ్చటేస్తుంది, అరే నా వాయిస్ని ఎంత బాగా పలుకుతుంది కోకిల అని. ఆ కోకిల ఎవరో కాదు, మీ అందరికీ తెలుసు. ఉర్రూ తొలగించినటువంటి సీరియల్ ఏదైనా ఉందంటే ఆనాటికి ఈనాటికి ఏనాటికైనా సరే కార్తీక దీపంలో వంటలక్క మన రాకెట్ రాఘవ్ గారి టీంలో one of the best lady getup Mohan Mohaneshwar. అమ్మ పలుకమ్మ కోకిల. ఇంకో పెద్ద గది కావాలి, ఆ గది నిండా ఏసీ ఉండాలి, అందులో బోల్డంత డబ్బు ఉండాలి, ఆ గదిలో నేను ఒక్కడనే ఉండాలి, నా మాటే చెల్లుబాటు అవ్వాలి.
పెద్ద గది. ఆహా. ఓహో. హిందూ కాలేజ్ ఏటీఎం సెంటర్లో సెక్యూరిటీ గార్డ్గా ఉండాలి. నువ్వు అనుకున్నవన్నీ అక్కడే ఉంటాయిరా బొగడ.
What is this? ఎంత బతుకు బతుకు ఏటీఎం సెంటర్లో సెక్యూరిటీ గార్డా? This is not the right way to talk. సరే మీరు నాలా
సార్, సార్ అప్పారావు గారు, సార్ ఎవరండి చక్కని చుక్క?
మీ అక్క, మీ అక్కరా?
మా అక్క, మా అక్కన పేరేంటో?
మా ఆవిడరా.
మన ఆవిడ.
ఏయ్ దవడ తన్నుమంటదే.
ఓకే, ఇద్దరు ఆవిడలా సార్ మీకు?
First second.
అబ్బా భలే మెయింటైన్ చేస్తారు సార్.
పేరు అడిగావు కదా, సోనాలి.
బిందె వద్దులేండి, వద్దులేండి సార్.
ఆ వెనకాల నత్తలున్నాయి తీ తీ. మరి
సార్ ఏం లేదు సార్, మీ ఆవిడని చూస్తే నాకు ఒక మంచి కవిత గుర్తుకొస్తాను సార్.
ఓరి నాయన, దాన్ని చూస్తే వాంతులు వస్తాయి, నీకేమో కవిత వస్తుంది.
సార్
సరే, ఎవడి కర్మకి ఎవడు బాధ్యులు చెప్పు చెప్పు చెప్పు.
అబ్బాయి చెప్పు.
సార్, నీ అడుగులో నా అడుగు, నీకేం కావాలని అడుగు, నీకు పడతాను గొడుగు.
వెళ్ళి దాని మూతి కడుగు.
Myself Is my brother Ram. We are the Salon Osnic team. మా దగ్గర అన్ని సర్వీసెస్ ఉంటాయండి. ఫస్ట్ నేను సెలబ్రిటీ ఆర్టిస్ట్ని. I work before Manchu Lakshmi గారు, Rashmika Mandanna, Mrs India 2024 and some movies కూడా చేశా. రీసెంట్లీ మనం విజయవాడలో ఓపెన్ అవుతుంది నెక్స్ట్ మంత్. అండ్ ఇది మాది ఇక్కడ గుంటూరులో స్టార్ట్ అయ్యి సక్సెస్ఫుల్ ఇయర్ థర్డ్ ఇయర్ ఇది. అండ్ మన విజయవాడ బ్రాంచ్లో హెయిర్, బ్యూటీ, నెయిల్, మేకప్తో పాటు permanent eyebrows, lip filling, concept tattoos and any premium service ఉంటాయండి. అండ్ మన గుంటూరులోనే లగ్జరీ అండ్ ప్రీమియం సలూన్.
Name is Sundar అండి. యాక్చువల్లీ నేను త్రిబుల్ ఆర్ ఎంబ్రాయిడరీ మిషన్స్ గురించి మనం ప్రమోషన్ చేయడానికి వచ్చాము. యాక్చువల్లీ మిషన్స్ ఏంటంటే చాలా హై క్వాలిటీ మిషన్స్ ఉంటాయి. మన త్రిబుల్ ఆర్ కంపెనీలో ఎవరికైనా సరే ఎంబ్రాయిడరీ బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళు కూడా మన అడ్రస్ వచ్చేసి గుంటూరు అరండల్పేట 6th లైన్లో మన ఆఫీస్ ఉంటుందండి. ఎవరైనా మిషన్స్ కనుక తీసుకోవాల్సి వస్తే ఒకసారి నెంబర్ కనిపిస్తుంది, నెంబర్కి కాంటాక్ట్ చేయండి. హై క్వాలిటీ ప్రీమియం మిషన్స్ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. Thank you.
సహజీవనం ఏమే
సార్ ఎక్కడి నుంచి తీసుకొచ్చారు సార్ దీన్ని?
శ్మశానంలో నుంచి.
శ్మశానంలో. మీరేం చేస్తారు?
డప్పులు కొట్టేవాడిని, మరమరాలు ఏరుకునేది.
అవునా? ఆహా, పోనీలేండి సార్, ఆ శవాల కంటే ఎక్కువ మీరే కాలిపోయారు sir.
Yeah, okay, continue second question.
సరేలేండి, సెకండ్ క్వశ్చన్, మీకు పిల్లలు ఎంతమంది?
ఏ ఒక 5, 6, 7, 8, 10 మందిని కన్నా వదిలేసాం.
10 మందిని కానీ వదిలేశారు, ఎందుకు అంటే?
డేటింగ్, సహజీవనం ఏమే.
ఒసేయ్ నువ్వు ఇంకొకసారి అవ్వను అనుకో బాగోదు. సార్ మీరే చెప్పండి, ఇదన్నా కరెక్ట్గా చెప్పండి.
ఓకే ఓకే.
మీ ఇంట్లో మీ హవ్వ నడుస్తుందా, మీ ఆవిడ హవ్వ నడుస్తుందా?
పక్కింటి వాసు దుర్గా హవా నడుస్తుంది.
ఆయన హవ్వ మీ ఇంట్లో ఎందుకు నడుస్తుంది సార్?
డేటింగ్, సహజీవనం ఏమే.
అంటే లేదా ఈయన కూర్చో. సార్ బాగుంది, మీ జోడి బాగుంది.
అవు
ఈ లాస్ట్ క్వశ్చన్స్కైనా మంచిగా ఆన్సర్ చెప్పండి.
ఓకే ఓకే.
భార్య భర్తలు అన్యోన్యంగా ఉండాలంటే ఏం చేయాలి?
అది భార్యాభర్తలను అడగాలి.
మీరెవర్రా అంటే?
డేటింగ్, సహజీవనం ఏమే.
నీ లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా?
చేతిలో అంత పెద్దది ఉందిగా, ఎక్కడ పెట్టుకుంటావు? కొంచెం గట్టిగా మాట్లాడొచ్చు కదా.
ఓసి నీ అమ్మ, మీది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా?
అమ్మో అమ్మో అమ్మో, చూసావా, నువ్వు పక్కనుండగా నన్ను గట్టిగా వాటేసుకుంటాడంట ఆ తగులు బాజీ ఎదవా.
ఒసే
నీ పెండ పిల్లులకి పెట్ట దొంగ సచ్చినోడా, చేతికి దొరికితే ఉతికేస్తారని అలా ఎలాంటి పారిపోతున్నావు నువ్వు.
ఒసే ఒసే నిన్ను నేను సార్ మీరన్నా చెప్పండి సార్.
అర్థమయ్యింది.
ఏమర్థమైంది?
మీది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా అని అడుగుతున్నాడా?
ఒసే ముసల్దానా, నేను గొంతు తెచ్చుకొని అరుస్తానేమో నీకు అర్థం కాలేదు. వాడు 4 చపాతీలు అటు ఇటు వేసి దీని మీద వేస్తే నీకు అర్థమైందా?
ఆ కాలంలో లవ్లు ఎక్కడియి, అంతా పెద్దలు కుదిర్చిన పెళ్ళిళ్ళే.
సరేలే కానీ మీకు పిల్లలు ఎంతమంది?
ఏమిటి?
పిల్లలు పిల్లలే
కొంచెం గట్టిగా మాట్లాడరా.
పిల్లలు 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 ఎంతమంది?
అమ్మో చూసావా, ఫస్ట్ నుంచి నా మీద కన్నేశాడు ఈ ఎదవ. ఆడి వయసు ఎక్కడా నా వయసు ఎక్కడా, నన్ను ఒళ్ళు వేసుకొని ఊపుతాడట దొంగ చచ్చినోడు.
వేసి వసే నిన్ను ఒళ్ళు ఊసుకుంటే నేను పోతా ఫస్ట్.
ఇప్పుడు దొంగ చచ్చినోడా చేతికి చిక్కావో చెప్తున్నా, తొక్కి పట్టి నార తీస్తాను.
నార తీస్తావు. ఏమండి సార్, ఏమండి మీరు చెప్పండి. వీడొకడు ఇప్పుడు ఏం చేస్తాడు?
అర్థమయ్యింది, మీకు పిల్లలు ఎంతమంది అని అడుగుతున్నాడా? ఆ విషయంలో ముసలోడు చాలా గట్టోడు. టపీ టపీ టపీమని ఒక 50 మందిని కనిపడేశావు.
ఏం చేసేవరా? నీకు ఏం పని పాట లేదా? నాకు తెలిసి మీకు ఇద్దరికి పని లేదనుకుంటా. వాడు ఇలా చీమలు దులిపితే అర్థమైంది, నేను గొంతు చించుకుంటే అర్థం కాలేదా నీకు?
పద్దాక ఎందుకురా మీద చెయ్యేస్తున్నావు?
సరేలే అమ్మా, ఇప్పుడు చెప్పు, మీ ఇంట్లో మీ హవా నడుస్తుందా, మీ ఆయన హవా నడుస్తుందా?
ఏమిటి?
హవానే హవా హవా.
చూసావా, వాడు అడిగితే ప్రేమించలేదని ఫ్యాన్ కురేసి చంపుతానంటున్నాడు దొంగ చచ్చినోడు. దగులు బాజీ చేద్దామా? పరిగెడుతున్నావు, చూస్తున్నా చూస్తున్నా.
మరి నీ సైజుకి పరిగెత్తలేవు, నా సైజుకి నేను ఎటంటే అటు పరిగెడతా.